రెడీ బాబు.
ఆగు బాబు. ఓ వీడియో స్టార్ట్ అయింది, సారీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy Valentine's singles day. Rose day, propose day, chocolate day, teddy day, promise day, hug day, kiss day, finally అందరికి ఇష్టమైంది ValentinesDay. వారం రోజుల్లోనే ఒక లవర్ ఉంటే ఇంత ఖర్చు పెట్టామంటే అదే ఒక లవర్ 3 years 4 years మన దగ్గర ఉంటే వీడేంట్రా singlesday అని చెప్పేసి, singlesday అని చెప్పేసి మొత్తం లవర్స్ గురించి మాట్లాడుతున్నాడు అనుకోవచ్చు. సింగిల్స్ సింగిల్స్ అని చెప్పుకోదు వ్యాలంటైన్స్ డేకి. We are proud to be a single అంతే. బీయింగ్ ఏ single చాలా అంటే చాలా హ్యాపీగా ఉండొచ్చు. సో ఇది గుర్తుపెట్టుకో, నీ గురించి నువ్వు ఆలోచించుకునే నీకు టైం ఎక్కువ ఉంటుంది నువ్వు single అయితే. ఒక లవ్ లెటర్ రాసుకో. ఎలా రాసుకుంటావు అంటే నీ ఫ్యూచర్ వైఫ్ కోసం రాసుకో. ఈ వ్యాలంటైన్స్ డేకి ఏదో ఒక వేలో నీ ఫ్యూచర్ మనకు నచ్చిన రోజు మనం గొప్పలుగా ఉండే రోజు అవుతుంది. సో ఆ గొప్పలుగా ఉన్న రోజే మనకు నచ్చిన అమ్మాయి మన దగ్గరకు వచ్చింది, ఆ నచ్చిన అమ్మాయి మన పెళ్ళం అవుతుంది.
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసావే, ఊపిరాపి చంపేసే తీర్పు రాసి పంపావే.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ HappyValentinesDay. ఓ షెట్, కాదు కాదు కాదు, happy Valentine's singles day. Singles day ఎందుకని నేను చెప్పనా? సో చెప్పాలంటే దీనికి ఒక చాలా పెద్ద మ్యాటరే ఉంది. సో అదంతా చిన్న మ్యాటర్లా కన్వర్ట్ చేసి మీకు ఇది ఒక ఫన్నీ వీడియో లాగా చెప్తాను. ఈ వ్యాలంటైన్స్ డేకి లవర్స్ అందరూ ఎలాగ ఎంజాయ్ చేస్తారో మన సింగిల్స్ కూడా అలానే ఎంజాయ్ చేయాలని ఈ వీడియో మీకోసం, మన సింగిల్స్ బ్యాచ్ కోసం, #సింగిల్స్ బ్యాచ్. సో గుర్తుపెట్టుకొని ఈ వీడియోలో నేను చెప్పాను నీకు కరెక్ట్ అనిపిస్తే నీకు ఒక లవర్ని ఎత్తుక్కో లైఫ్లో. అలా ఎత్తుక్కోవాలనుకున్నా కానీ ఫస్ట్ నీ జీవితాన్ని మార్చుకుంటావు. నీ జీవితాన్ని మార్చుకున్న తర్వాత నీకు లవర్ ఎత్తుకో. సో ఫస్ట్ ఈ వ్యాలంటైన్స్ వీక్ చూసుకుంటే మనకి 7 days జరుగుతాయి అంట. బట్ అంట కాదు, నాకు కూడా తెలుసు 7 days జరుగుతాయి. ఈ 7 days ఏంటి అసలు? Rose day, propose day, chocolate day, teddy day, promise day, hug day, kiss day, finally అందరికి ఇష్టమైంది ValentinesDay. సో ఇలా 7 days ఉంటాయి కదా. ఈ 7 daysకి జరుపుకునేది ఎవరు? కపుల్స్. మన సింగిల్స్ కూడా జరుపుకోవాలబ్బా, లేకపోతే వ్యాలంటైన్స్కి అర్థం లేకుండా పోతుంది. ఏంట్రా వీడు సింగిల్స్ కోసం జరుపుకునేది అంటున్నాడు అనుకోవచ్చు. కానీ మన సింగిల్స్ కోసమే ఎలా జరుపుకోవాలి అని చెప్తా. పర్ సపోజ్ ఈ ValentinesDay వీక్లో ఎంత ఖర్చు పెడతారో తెలుసా లవర్స్? ఒక పర్స్ రఫ్ క్యాల్కులేషన్ వేసుకుందాం, లవర్స్ ఎంత ఖర్చు పెడతారనేది. రోజ్ డే 100 రూపీస్, ఇటు పక్క నుంచి క్యాల్కులేషన్ జరుగుతూ ఉంటుంది. ప్రపోజ్ డే అట్లీస్ట్ చిన్న గిఫ్ట్ అయినా ఇచ్చి ప్రపోజ్ చేయాలి కాబట్టి 700 to 1000 rupees మధ్యలో ఏదైనా స్మాల్ రింగ్ లాంటిది ప్రపోజ్ చేస్తాం. ప్రపోజ్ డేకి ఒక 1000 రూపీస్. చాక్లెట్ డే, సో ఈ చాక్లెట్ డే రోజు అట్లీస్ట్ ఒక చాక్లెట్ తక్కువ అంచనా వేయకూడదు. మన లవర్ ఏం తక్కువ కాదు మనకి 300 రూపీస్ చాక్లెట్.
ఇక్కడ క్యాల్కులేషన్ చూసారు అప్పుడు ఎంత వచ్చిందో. టెడ్డీ డే అమ్మాయిలకి చాలా బాగా ఇష్టమైనవి, కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా సరే డబ్బులు ఎక్కడో చోట అప్పు తెచ్చుకొని ఇస్తాం. ఒక 2000 టెడ్డీ డే, ప్రామిస్ డే. ఈ ప్రామిస్ డేకి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అబ్బా. ఈ ప్రామిస్ డేలో ఏమి ఇస్తావు, ఏం గిఫ్ట్ ఇస్తావు అనుకోవచ్చు. కాకపోతే గిఫ్ట్ కంటే ప్రామిస్ చేసేది నీతో లైఫ్ లాంగ్ ఉంటాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను, లేదా ఏదో పిచ్చి పిచ్చి మాటలు చెప్తారు అనుకోండి. బట్ లవర్స్కి ఇంపార్టెంట్ పిచ్చి పిచ్చి మాటలు, లవర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అవి. ప్రామిస్ డే రోజు ఒక 1500 lunch. So hug day. So hug day రోజు జస్ట్ హగ్గే కదా, దీంట్లో ఖర్చే ఉంది అనుకోవచ్చు. కానీ హగ్ డే రోజు కూడా ఖర్చు ఉంటుంది. సో ఎక్కడంటే అక్కడ హగ్ చేసుకుంటే మంచిగా ఉండదు కాబట్టి ఈ హగ్ డే రోజు ఒక స్పెషల్ అకేషన్ లాంటి ఒక ప్లేస్కి తీసుకెళ్ళాలి, ప్లేస్లో కూర్చోవాలి, ఏదన్నా చేయాలి అన్నా లేకపోతే హగ్ చేసుకోవాలన్నా ప్లేస్ కొంచెం నార్మల్గా ఉండకూడదు. సో హగ్ డే రోజు కొంచెం హ్యాంగ్ అవుట్ చేసుకుంటారు, కొంచెం బయటకు వెళ్తారు. సో బైక్ పెట్రోల్ అంటూ కొంచెం ఖర్చులు అన్నట్టు ఒక 500 to 800 అవుతుంది. సో ఈ హగ్ డే కోసం ఒక 800 రూపీస్ ఛార్జ్ చేద్దాం మనం కూడా. కిస్ డే రోజు కిస్ ఊరకనే అయిపోతే కుదరదు. సో కిస్ డే రోజు ఒక సపరేట్గా ఒక రూమ్ తీసుకున్నా కొంచెం కపుల్స్ కదా, లవర్స్ కదా, కొంచెం చిల్ అవ్వాలనుకుంటారు. సో కిస్ డే రోజు ఒక 2000 rupees for room, each and everything, for kiss each and everything అంతా. ఎందుకంటే ఆ నెక్స్ట్ డే మళ్ళీ సెలబ్రేట్ చేసుకోవాలి కదా ValentinesDay కూడా, రెండింటి కలిపి తీసుకుంటారు అయ్యా, రూమ్ అయినా ఓయో అయినా ఏదైనా సరే. సో కిస్ డే రోజు ఒక 2000 రూపీస్ క్యాలిక్యులేషన్, అమ్మ క్యాలిక్యులేషన్ నువ్వు కరెక్ట్ చేయి. So then finally Valentine's Day, each and every lover అయితే ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ ఆటాడుకునే డే ValentinesDay. చాలా ముఖ్యమైన రోజు అనుకుంటారు వాళ్ళ లైఫ్లో. ఎందుకంటే వాళ్ళ కెరీర్ కంటే ఈ రోజు కోసం చాలా చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో దీంట్లో ఒక స్పెషల్ డిన్నర్ ఉంటుంది. డిన్నర్ లేకపోతే ఒప్పుకోరు కూడా లవర్స్. సో ఈ స్పెషల్ డిన్నర్లో 2000 రూపీస్ డిన్నర్, 2000 రూపీస్ డిన్నర్ కూడా ఎలా ఉంటుంది అంటే చాలా పెద్ద ఖర్చు పెట్టి కొంతమంది క్యాండిల్ లైట్ డిన్నర్ అంటారు, ఇంకొంతమంది క్లౌడ్ డైనింగ్ అని, ఇలా రకరకాల పేర్లు పెట్టుకొని రకరకాలుగా డబ్బులు ఎలా ఖర్చు పెట్టుకోవాలని చెప్పేసి వ్యాలంటైన్స్ డేకి అందరూ కూడా థింక్ చేస్తూ ఉంటారు. సో ఇలా 1 వీక్లో ఖర్చులన్నీ చూస్తే ఎంత అయ్యో చూసారా? ఒకసారి ఇటు పక్క క్యాలిక్యులేషన్ చూడండి. మన ఎవరైతే లవర్స్ ఉన్నారో మొత్తం కూడా ఎంత ఖర్చు పెట్టారు. మనం సేఫ్, ఎవరైతే సింగిల్స్ ఉన్నారో మీ వాళ్ళని కూడా, నేను అందరూ సేఫ్. ఇంత ఖర్చు అవ్వలేదు మనకి. వారం రోజుల్లోనే ఒక లవర్ ఉండి ఇంత ఖర్చు పెట్టామంటే అదే ఒక లవర్ 3 years 4 years మన దగ్గర ఉండి 3 years 4 years ఉంటే ఆ రఫ్ క్యాలిక్యులేషన్ చూస్తే చాలా అవుతుంది అబ్బా. ఈ ఖర్చులో నీ కోసం నువ్వు ఆలోచించుకుంటే ఎంత ఖర్చు పెట్టేవాడు, ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు. సో ఇప్పుడు దా చెప్పింది వ్యాలంటైన్స్ డేలో లవర్స్ కోసం మాత్రమే. అన్నా మొత్తం చెప్పావు, వీడేంట్రా singlesday అని చెప్పేసి singlesday అని చెప్పేసి మొత్తం లవర్స్ గురించి మాట్లాడుతున్నాడు అనుకోవచ్చు. కానీ చెప్తా విను, మన సింగిల్స్ కోసం ఇప్పుడు మన సింగిల్స్ ఈ వ్యాలంటైన్స్ డేకి ఏం చేయాలి? సింగిల్స్ సింగిల్స్ అని చెప్పుకోదు వ్యాలంటైన్స్ డేకి, మనకి జరుపుకునేది ఉంది ValentinesDay. ఎలా? నీ ఫ్రెండ్ని పిలువు, కూర్చోబెట్టు, వాడితో సిట్టింగ్, నీ బాధలన్నీ పంచుకో. నెక్స్ట్ ValentinesDay వచ్చే టైంకి నేను కూడా స్టేజ్లో ఉండాలని చెప్పి వాడికి నెట్ఫ్లిక్స్ ఓపెన్ చేయి, పాప్కార్న్ పక్కన పెట్టుకో, ఏదైనా ఇష్టమైన మూవీ చూడు, రొమాంటిక్ మూవీ చూడకు, నువ్వు కూడా అందరిలాగా చేయి, బ్రెయిన్ స్ట్రాంగ్గా ఉండే మూవీ చూడు, మోటివేషన్ సలార్ లాంటి ప్రభాస్ లాంటి మూవీ చూడు, సింగిల్గా నువ్వు కూడా ఉండు, బయటికి వెళ్ళు, చిల్ అవ్వు. అన్న ఇంత చెప్పినావు ఇంకా సింగిల్స్ గురించి ఏంటన్నా అంటే, అందరూ ValentinesDay రోజు ఇన్స్టాగ్రామ్లో వాట్సాప్లో స్టేటస్లో happy Valentine's Day, happy Valentine's Day అని పెడతారు. నువ్వు కూడా హ్యాపీ single Valentine's Day అని పెట్టుకో. గర్వంగా చెప్పుకో, I'm we are proud to be a single అంతే. బీయింగ్ ఏ single చాలా లక్కీ అబ్బా. ఎందుకంటే అన్నెసరీ గొడవలు ఉండవు. ఈ అన్నెసరీ గొడవలు అంటే ఏంటో తెలుసా? చిన్న చిన్న వాటికి గొడవలు పడుతూ ఉంటారు లవర్స్. లైక్ ఆ స్టేటస్కి ఎందుకు లైక్ కొట్టావు, ఇప్పుడు ఇన్స్టాలో చూస్తుంటే ఈ ప్రొఫైల్కి ఎందుకు లైక్ కొట్టు, ఈ అమ్మాయికి ఎందుకు లైక్ కొట్టు, ఈ ఇన్స్టా స్టోరీకి ఎందుకు లైక్ కొట్టు. మనకు అలాంటి గొడవలు ఏం లేవు. కావాల్సిన వాటికి లైక్ కొట్టుకోవచ్చు, కావాల్సిన వీడియో చూడవచ్చు. నో అన్నెసరీ గొడవలు. అండ్ ఇంకా మన సింగిల్స్ కోసం చాలా ఉన్నాయి. అవేంటంటే loversday వచ్చిందనుకో, లవర్స్ షాపింగ్, స్ట్రెస్, గిఫ్ట్లు కొనాలి, మూవీ తీసుకెళ్ళాలి, డిన్నర్ తీసుకెళ్ళాలి, ఇవన్నీ చేయాలి. అది సింగిల్గా ఉన్నావు అనుకో, ఏం చేయని అవసరం లేదు. నీకే నువ్వు ఏం చేయాలనుకుంటే అది మాత్రమే చేయగలవు. ఈ స్ట్రెస్లు ఏముండవు నీకు, ఈ గొడవలు ఏముండవు. బీయింగ్ ఏ single చాలా అంటే చాలా హ్యాపీగా ఉండొచ్చు. మన single batch strongest batch in ever, everywhere, anywhere, any time. ఎందుకంటే మనకు మనం ఏదైనా డిసిషన్ తీసుకోవచ్చు. అదే నీకు లవర్ ఉందనుకో, నీ డిసిషన్లో హాఫ్ పార్ట్ ఆమె తీసుకోవాలి. సో ఇది గుర్తుపెట్టుకో. నీ గురించి నువ్వు ఆలోచించుకునే నీకు టైం ఎక్కువ ఉంటుంది నువ్వు single అయితే. అదే లవర్ అయితే నీ గురించి ఆలోచిస్తూ నీ కెరీర్ గురించి కూడా ఆలోచించాలి. ఎందుకు కెరీర్ గురించి ఆలోచించాలంటే ఇప్పుడు పెళ్లి చేసుకోవాల్సిన నువ్వే కదా అమ్మాయిని. ఈ వాలెంటైన్స్ డేకి మీరు కూడా హ్యాపీ వ్యాలంటైన్స్ సింగిల్ హుడ్ డే అని చెప్పుకోండి. సరే, ఇవన్నీ చెప్పినా కానీ నాకు ఏదో ఒక అమ్మాయికి ప్రపోజ్ చేయాలని ఉంది, ఒక లవ్ లెటర్ ఎవరో ఒకరికి ఇవ్వాలని ఉంది అనుకోండి. మీకు ఉంటుంది, మీకు కూడా ఒక లవర్ కావాలి కాబట్టి ఉంటుంది మీకు. సో అలాంటప్పుడు ఏం చేస్తావు అంటే, నాది ఒక సింపుల్ సజెషన్, ఒక లవ్ లెటర్ రాసుకో. ఎలా రాసుకుంటావు అంటే నీ ఫ్యూచర్ వైఫ్ కోసం రాసుకో. దానికోసం ఒక లవ్ లెటర్ రాసుకో. బాగా నీ మనసులో ఉన్నది మొత్తం రాసుకొని దాచిపెట్టుకో. ఆ టైంకి వాళ్ళకి ఈ లవ్ లెటర్ని నేను ఎప్పుడో రాసి పెట్టుకున్నాను అండ్ ఫ్యూచర్లో నువ్వు నాకు వస్తావని చెప్పి 3 సంవత్సరాలు 4 సంవత్సరాల ముందే రాసి పెట్టుకున్నాను అని చెప్పేసి గర్వంగా ఇవ్వు. ఎందుకంటే ఆ రోజు నిన్న అమ్మాయి అనుకుంటుంది నువ్వు ఒక విజనరీ అని చెప్పేసి. ఎందుకంటే నువ్వు ఎప్పుడో వచ్చే అమ్మాయి కోసం అప్పుడే రాసి పెట్టుకున్నావు అంటే లవ్ లెటర్, తను నీ లైఫ్లోకి వచ్చిందంటే ఎంత మంచిగా చూసుకుంటావో ఆ అమ్మాయి కూడా అర్థమవుతుంది. నువ్వు అంత విజనరీ అని చెప్పేసి ఆ అమ్మాయికి అర్థమవుతుంది. అంటే నీ ఫ్యూచర్ గురించి అంత మంచిగా ఆలోచించినాడు, నా ఫ్యూచర్ గురించి కూడా మంచిగా ఆలోచిస్తావని చెప్పేసి అమ్మాయికి అప్పుడే అర్థమవుతుంది. సో ఫ్యూచర్ గురించి ఆలోచించు. Love will happen when the right time. మనకి మంచి టైం వచ్చినప్పుడు లవ్ ఖచ్చితంగా పుడుతుంది. సో ఆ టైం కోసం మన సింగిల్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉండాలి. సింగిల్స్ అందరూ సాలిడ్గా ఉండాలి. ValentinesDay రోజు నువ్వు single అనిపించుకోకు. Be a proud, be a single. ఈ వీడియో చూస్తే నచ్చితే కామెంట్ చేయి. ఏమనంటే #single. నీకంటూ నువ్వు సెల్ఫ్ గిఫ్ట్ ఇచ్చుకో. అదే సెల్ఫ్ గిఫ్ట్ మీన్స్ నీకు నువ్వు మోటివేషన్ ఇచ్చుకో. ఈ మోటివేషన్లో ఏం చెప్పాలి అంటే నాకంటూ నేను ఎదగాలి, ఒక రేంజ్కి ఎదగాలి, నేను ఎన్నో సాధించాలి. సో ఫైనల్గా చెప్పాలంటే నీ కెరీర్ గురించి నువ్వు ఎంత బాగా ఆలోచిస్తావో అంతే మంచిగా నీ కెరీర్ గ్రోత్ అవుతుంది. ఈ ValentinesDay అని చెప్పేసి లవరు, బొక్క, తొక్క, తోలు అని చెప్పేసి ఒక దాని చుట్టూ తిరిగి ఉన్నావు అనుకో, నాకిపోతావు. మనకంటూ ఒక రోజు వచ్చింది. వచ్చిన రోజు మనకు నచ్చిన రోజు అవుతుంది. మనకు నచ్చిన రోజు మనం గొప్పలుగా ఉండే రోజు అవుతుంది. సో ఆ గొప్పలుగా ఉన్న రోజే మనకు నచ్చిన అమ్మాయి మన దగ్గరకు వచ్చింది. ఆ నచ్చిన అమ్మాయి మన పెళ్ళాం అవుతుంది. మనకు నచ్చిన అమ్మాయి మనకు పెళ్ళాం అయినప్పుడు నీ జీవితం కూడా హ్యాపీగా ఉంటుంది.